నమస్కారము. తిరుప్పావై శ్రీ గోదాదేవి పాశ్రములలో ఇరవై ఐదవ రోజు పాసురము పద్యము మరియు భావము. ఒరిత్తి మగనాయ్ పిరందు ఓరిరవిల్ ఒరిత్తి మగనాయ్ ఒలిత్తు వలర తరిక్కిలా నాగిత్తాన్ తీంగునినైన కరుతెప్పిల్లై కర్రన్ వైట్రిల్ నెరుప్పన్న నిన నెడుమాలే యున్నై అరుత్తియిత్తు వందోం పనై తరుత్తియాగిల్ తిరురక్క సెల్వముం సేవగముం ఏంపాడి ఒరుత్తముం తీరుందు మగిలిందు ఏలో రెంబావాయ్. భావము: ఓ కృష్ణ, పరమ భాగ్యవతియగు శ్రీ దేవకీదేవికి ముద్దుల పట్టీగా అవతరించి అదే రాత్రి శ్రీ యశోదాదేవికి అల్లారు ముద్దుబిడ్డవై రహస్యముగా శుక్లపక్ష చంద్రుని వలె పెరుగుచుండగా గూఢచారుల వలన ఈ విషయము నెరిగిన కంసుడు నిన్ను మట్టుబెట్టుటకు ఆలోచించుచుండగా అతని యత్నములన్నింటినీ వ్యర్థము చేసి అతని గర్భమున చిచ్చు పెట్టినట్లు నిలిచిన భక్త వత్సలుడు. అట్టి నిన్ను భక్తి పురస్సరముగా ప్రార్థించి నీ సన్నిధికి చేరినాము. మాకు ఇష్టార్థమైన పర అను వాద్యమును అనుగ్రహింపుము. ఇట్లు మమ్మును అనుగ్రహించిన శ్రీ లక్ష్మీదేవి ఆశపడిదగి నా సంపదను దానిని సార్థిక పరచు నీ శౌర్యమును కొనియాడి నీ విశ్లేషముల వలన కలిగిన సంకటమును నివారణ చేసుకుని మేము సుఖింతుము. నీ అద్వితీయమైన వ్రతము శుభమగు సంపూర్ణమగును. ధన్యవాదములు. ఇరవై ఐదవ రోజు పాసురము సమాప్తము.